Hi, this is Priya. Welcome to BCN News. Dr. BR అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చొప్పెల్ల లంకలో రోజు రోజుకు రచ్చిపోతున్న అక్రమ మట్టి తవ్వకాలు. ఈ విషయంపై స్థానికులు కలెక్టర్ ఆఫీస్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు అని ప్రజలు వాపోతున్నారు. వందల కొద్ది ఇటుక బట్టీలు చొప్పెల్ల గ్రామంలో వెలసాయి. ఊరు ప్రజల కన్నా ఇటుక బట్టీలే ఎక్కువ ఉన్నాయని స్థానిక ప్రజలు అంటున్నారు. బట్టీల్లో వాడకూడని వ్యర్థ పదార్థాలను ఇటుకలు కాల్చడానికి బట్టి యజమానులు వాడుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. వ్యర్థ పదార్థాల వల్ల చొప్పెల్ల గ్రామ ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు అని గ్రామ ప్రజలు చెబుతున్నారు. అక్రమంగా కోట్లు సంపాదిస్తూ అడగడానికి వచ్చిన అధికారులను ముడుపులతో కొనేస్తున్నారు అని పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నిమ్మకు నీరెత్తినట్లు సంబంధిత అధికారులు ఉండిపోవడం ఇక్కడ గమనార్హం. ఇప్పటికైనా అధికారులు స్పందించి చొప్పెల్ల గ్రామ ప్రజలకు న్యాయం చేకూర్చాలి అని ప్రజలు కోరుతున్నారు.